ఇచ్చాడు. ఆ పాయసాన్ని దశరథుడు రెండుగా చేసి కౌసల్యకిచ్చాడు. మిగిలిన సగము సుమిత్రకిచ్చాడు. దానిలో మిగిలిన సగము అంటే 8వ వంతు కైకకిచ్చి మరల దానిలో సగము సుమిత్రకిచ్చాడు. దానితో కైకకు కోపం వచ్చింది. నాకు తక్కువ అక్కర్లేదని అలిగింది. ఇంతలో ఒక డేగ వచ్చి కైక చేతిలో ఉన్న పాయసాన్ని ఎత్తుకుపోయింది. అలా పోతూ ఉండగా అంజనాదేవి పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తూ ఉండగా దైవయోగంతో అంజనాదేవి ముందు ఆ పాయసం పడిందటండి. ఆమె దానిని తీసి సేవించింది. ఇంతలో పరమశివుడు ఆమెకు ప్రత్యక్షమై, అంజనాదేవి, లోక కళ్యాణార్థమై నా 11వ అంశ నీ గర్భంలో ఉంది, బహుభద్రంగా ఉంచు, రక్షించు అని చెప్పారట. డేగ తన్నుకుపోగా మిగిలిన చేతిలో అంటిన పాయసం కైక తినగా భరతుడు జన్మించాడు. ఇప్పుడు చెప్పండి, హనుమంతుడు రామచంద్రునికి ఏమవుతాడు? అందుకే